హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో తీయడం జరిగింది కరీంనగర్ రైల్వే స్టేషన్లో ప్రస్తుతానికి నడుస్తున్న పనులు. ఇంకా రాను రాను ఇంకా బాగా పనులు చూపిస్తాను. కాకపోతే <clears throat> చూపించిందే చూపించి మీకు బోర్ కొట్టడం ఎందుకు అనేసి నేను ప్రస్తుతానికైతే ఇప్పుడు కొత్తగా మొదలైన పనులు చూపించాను వీడియో. దీంట్లో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఇతరులకు మన వీడియో గురించి తెలియజేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేపియండి. ఓకేనా? <clears throat> Thank you. Hi friends, గత లాక్డౌన్ కన్నా ముందు మన కరీంనగర్ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతికి, కరీంనగర్ టు తిరుపతికి రెండు ట్రైన్లు వెళ్ళేవి. అయితే ప్రస్తుతానికి అయితే లాక్డౌన్ చేయబట్టి ఒక ట్రైన్ ఆపేశారు. మనకు అది మళ్ళీ స్టార్ట్ కాలేదు. కాకపోతే ఈ మధ్యలో సౌత్ సెంట్రల్ వాళ్ళు, సికింద్రాబాద్ జోన్ వాళ్ళు ఏమో ప్రస్తుతానికి కొన్ని ట్రైన్లకు జనరల్ బోగీలు పెంచడం జరిగింది. కాకపోతే మా కరీంనగర్ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతికి వెళ్ళే ట్రైన్కి మాత్రం ఇంకొక రెండు జనరల్ బోగీలు పెంచలేదు. అయితే లాక్డౌన్లో ఒక ట్రైను నడిచేది, అది బంద్ అయింది, దాన్ని తిరిగి ప్రారంభించలేదు. అయితే ఈసారి దయచేసి మా కరీంనగర్ నుంచి మా కరీంనగర్లో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళు కోరుకునేది ఏంటంటే, మాకు కరీంనగర్ నుంచి రెగ్యులర్ అంటే ప్రతి దినము ఒక్క ట్రైన్ వేస్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నారు. మాకు కూడా కలిసినప్పుడల్లా మేము వీడియో తీస్తున్నాం కాబట్టి మాకు కూడా చెప్పడం జరుగుతుంది. మేము అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని మేము కూడా వాళ్ళకు చెప్తున్నాము. కాకపోతే కొంచెం బైపాస్ లైన్ వర్క్ నడుస్తుంది, అది కానివ్వండి. అయిన తర్వాత మీకు ఈ ట్రైను ఖచ్చితంగా రెగ్యులర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మేము కూడా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఓకేనా? Thank you.